Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మీరెంతగానో నచ్చుతున్న మెచ్చుతున్న స్లాట్ అయినటువంటి నమ్మకాలు నిజాలకు స్వాగతం. ఈ స్లాట్లో మనము అనేక రకాలైనటువంటి అతీత శక్తులు, నెగిటివ్ ఫోర్సెస్ ఇట్లా ఎన్నెన్నో తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, దెయ్యాలు స్మశానంలోనే ఉంటాయా అనే విషయాన్ని గురించి పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక దెయ్యాల గురించి ఇంత మంచి ఇన్ఫర్మేషన్స్ని, ఎన్నో విషయాలు మనకు తెలియజేస్తున్న ఈ ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
దెయ్యాలతో మన జర్నీ మళ్ళీ స్టార్ట్ అయింది. దెయ్యాలు శ్మశానంలో ఉంటాయా అసలు, నిజమేనా? ఒకసారి చెప్పండి.
అంటే శ్మశానాల్లో ఉండేవి దెయ్యాలా కాదా అనా?
అవును,
లేకపోతే
ఎందుకంటే ఇప్పుడు వివిధ రకాలైనటువంటి ప్రవర్తన, ఆలోచనల పోకడలతో ఉన్న మనుషులే దెయ్యాల్లా కనిపిస్తున్నారు.
దెయ్యాలను ఇన్సల్ట్ చేయకూడదు అలాగా.
ఓ
ఎందుకంటే దెయ్యాలు ఎందుకు పనికొస్తాయి? మనిషికున్న చెడు ఆలోచన ముందు దెయ్యం ఎందుకు పనికిరాదు.
నిజమే, అదైతే ఒప్పుకోవాల్సిన వాస్తవం.
వాస్తవం. లేకపోతే ఇన్ని ఘోరాలు జరగవు.
అవును.
మన ఛానల్ ప్రసారాలని మీ విలువైన సమయాన్ని వెచ్చించి చూస్తూ మనల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా సాదరంగా మన నమ్మకాలు నిజాలు వేదికకి స్వాగతం పలుకుతున్నామండి. ఇందులో చెప్పబడే ఏ ఒక్క అంశం కూడా అభూత కల్పనలు కావు. అట్లాగే మూఢనమ్మకాలను, తర్వాత అంధవిశ్వాసాలను పెంచడానికి మాత్రం కాదండి. ఇది గమనించ మనవి. దెయ్యాలు శ్మశానంలో ఉంటాయా అన్నది ఇవాళ మన టాపిక్ అండి. దెయ్యాలు శ్మశానంలో ఉంటాయా అంటే ఒకప్పుడు ఉండేవి. ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడైతే మరి పాపం ఉండట్లేదు. ఎందుకంటే వాటికి చాలా ఆవాసాలు ఇప్పుడు తయారైపోయాయి. చందమామ కథల్లోనూ, తర్వాత చిన్నప్పుడు మనం వినే బామ్మలు అమ్మమ్మలు చెప్పిన కథల్లోనూ ఎప్పుడు కూడా శ్మశానం ఊరి చివర ఉంటుంది, ఊరి చివరున్న శ్మశానంలో దెయ్యం ఉండేది, చింత చెట్టు మీద దెయ్యం కూర్చొని ఉంది, ఇట్లాంటి కథలన్నీ వినేవాళ్ళం. దెయ్యాల కథలు చాలా ఆసక్తిగా వినేవాళ్ళం. అయితే అప్పటి కాలాన్ని బట్టి, అప్పటి పరిస్థితిని బట్టి ఇళ్ళు కాస్తో కోస్తో పాజిటివ్ ఎనర్జీతో ప్రశాంతంగా ఉండేవి. కాబట్టి అక్కడ నెగటివ్ ఆలోచనలకి, నెగటివ్ థాట్స్కి మనుషులకు కూడా ఆ అవసరం లేకుండా ఉన్నదేదో పంచుకుని ఉన్న దాంట్లో తృప్తి చెంది ప్రశాంతంగా ఉండేవారు.
ఇప్పుడు శ్మశానాలకి చీకట్లో
అలాంటి చోట దెయ్యాలు ఉండవు. ఎక్కడ ప్రేమానురాగాలు ఉంటాయో అక్కడ దెయ్యం ఉండదు. ఎక్కడైతే నెగిటివ్ ఫీలింగ్స్ ఉంటాయో అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు శ్మశానాల్లో కంటే మామూలు జనజీవనంలోనే ఎక్కువ ఉంటున్నాయి.
ఎందుకంటే శ్మశానాలు ఊరి మధ్యలోకి వచ్చేసాయి.
ఊరి మధ్యలోకి వచ్చాయి కదా.
దాంతో ఏంటంటే వాటికి మంచి వీసా పాస్పోర్ట్లు అన్నీ వచ్చేసాయి. దానికి తోడు ఇళ్లల్లో దీపం వెలిగించవచ్చా వెలిగించకూడదా అనుకున్న డౌట్లు ఉన్న వాళ్ళకు కూడా వెలిగించకపోయినా తప్పేమీ లేదు, కోవిళ్ళల్లో దీపాలు వెలిగిస్తున్నారు చాలు అన్నట్లుగా మనుషులకి కొత్త కొత్త ధర్మబోధలు మొదలైనవి. దాంతో ఏంటంటే హిందూ సనాతన ధర్మంలో దీపానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంత కాదు.
అవును.
అట్లాగే దీపం వెలగని ఇల్లు శ్మశానంతో సమానం.
సమానం. అవును.
పూర్వకాలంలో కూడా రైతులే కాదు, ఎవరే కాదు, ఎవరైనా కానీ వాళ్ళకి తోచిన దాంట్లో ఓ దండం పెట్టుకునేవారు. వాళ్ళకి తోచిన దాంట్లో ఓ కోవిల దగ్గర, ఊరి చివర అమ్మవారి చెట్టు దగ్గరకు వెళ్ళి దండం పెట్టుకుని వాళ్ళ పనుల్లోకి వాళ్ళు వెళ్ళేవారు. ఇంటి కోసం సాయంకాలం అయ్యేసరికి కిరసనాయిల బుడ్లు గట్రా వెలిగించుకొని, దీపాలు లాంతర్లు గట్రా వెలిగించుకుని దీప ప్రజ్వలన చేసుకునేవారు.
అవును.
బయట వంటలు చేసుకునేవారు. కాకపోతే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉపాసకులే కాదండి, అందరూ కూడా ఇంట్లో దీపారాధన అనేది చిన్నో జతకో పెట్టుకునేవారు.
అవును.
అయితే బాగా సంప్రదాయవాదులు, సనాతనవాదులు, బాగా దేవుడు ధర్మం ఇవన్నీ తెలిసిన వాళ్ళు, కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు కాస్త ఎక్కువ చేసేవారు అంతే.
అంతే.
కానీ ఎక్కడో తప్ప అనాచారం అనేది పెద్దగా ఉండేది కాదు. ఎవరి హద్దుల్లో వాళ్ళు ప్రశాంతంగా ఉండేవారు.
ఉండేవారు. అవును.
అందుకని దెయ్యాలు శ్మశానంలో ఉండేవి. ఇప్పుడు ఏంటంటే అర్రెర్రే అసలు దేవుడికి దీపాలు ఎక్కడో వెలుగుతున్నాయి కాబట్టి ఇంకెవరూ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అంత మాత్రం చేత ఏమిటైపోతుంది, అందరూ హాయిగా ఉంటారు, నచ్చినట్టు బతకండి అని చెప్తున్న పరిస్థితుల్లో, అలాంటి బోధనలు వినిపిస్తున్న పరిస్థితుల్లో దెయ్యాలు రాకేమవుతాయండి. దీపారాధన అనేది ఏదో పెద్ద కుందెలు పెట్టేసి చుట్టూ పెట్టేసి ఏదో సినిమాల్లో లాగో లేకపోతే యూట్యూబ్ షోల్లో లాగో పెట్టక్కర్లేదండి. ఒక చిన్న ప్రమిద పెట్టి అందులో ఒత్తి వేసి పెట్టినా దీపమే, అంతే కదా. దీపం లేని ఇల్లు శ్మశానం అండి. ఇంకా పెట్టుకుంటారా మానేస్తారా ఎవరి నిర్ణయాలకు వాళ్ళకి వదిలేయటమే. దెయ్యాలైతే మాత్రం శ్మశానంలో నాకు చాలా వరకు ఎప్పుడు కనపడలేదు. కాకపోతే ఒరిస్సా బార్డర్స్లోనే ఉన్నటువంటి కొన్ని శ్మశానాల్లో చాలా హాంటెడ్ శ్మశానాలు ఉన్నాయి. అలాంటి చోట మాత్రం వాటి అలికిడి కొంచెం ఉంటుంది. మిగతావి మాత్రం పాపం తప్పు మాట వాటి మీద నిందలు వేయడం కాకపోతే ఎక్కడా ఉండవు. రాత్రి అయ్యేసరికి శ్మశానాల్లో చాలా వరకు ప్రశాంతంగానే ఉంటుంది. కానీ అక్కడ ఉండే కాటికాపర్లని అడిగినప్పుడు మాత్రం వాళ్ళు అర్ధరాత్రి అయిన తర్వాత అక్కడ తిరిగే ఆకారాల గురించి, తర్వాత కొన్ని కొన్ని శబ్దాల గురించి, అరుపుల గురించి, ఏడుపుల గురించి చెప్పున్నారు. అంటే సమయానుకూలంగా ఆ రోజు దహించబడినటువంటి శవాల తాలూకు ఆత్మలు తాత్కాలికంగా తగలబడిపోయినటువంటి వాటి శరీరాలు లేదా పూడ్చిపెట్టబడ్డ శరీరాలు వాటిని వాటి జీవితాన్ని తలచుకొని అక్కడ ఏడవడం కానీ తిరగడం కానీ కాస్త అలికిడి చేయడం కానీ ఉండి ఉండవచ్చు. భయానకమైనటువంటి విషయం అది. అంతకు మించి దెయ్యాలన్నీను మన పాత సినిమాల్లోనో లేకపోతే ఆ మధ్య వచ్చిన సినిమాల్లోనో చూపించినట్టు సినిమా హాల్ వదిలినట్టు శ్మశాన వాటికలోంచి బయటకు వచ్చేవండి రాత్రి అయ్యేసరికి, ఎక్కడా ఉండవు. అలాగని ఏమీ ఉండవండి, భయపడాల్సిన అవసరం లేదు. అందుకనే పూర్వీకులు పెట్టిన ఏ ఆచారము గుడ్డిగా పెట్టలేదండి. పిల్లలు, ఆడవాళ్ళు, తర్వాత సాధారణంగా ప్రజలు, కుటుంబస్తులు ఎవరు కూడా ఉట్టి రోజుల్లో శ్మశానాల వైపు వెళ్ళొద్దు అంటారు. అలాగే ఎంత దగ్గర వాళ్ళైనా అంత్యక్రియలకు మగవారు వెళ్తారు తప్ప స్త్రీలు వెళ్ళరు, పిల్లలు స్త్రీలు వెళ్ళరు మన హైందవ సనాతన సంప్రదాయ ప్రకారంగా. అంచేత మన సనాతన హిందూ ధర్మంలో చాలా విశేషాలు ఆలోచించే పెట్టారు. మనకు చేతనైతే వాటిని మరోసారి ప్రజలకి గుర్తు చేయడము, వాళ్ళకి అనుకూలంగా ఉండే మాదిరిగా వాటిని కొంచెం మాడిఫై చేసి వాళ్ళు ఆచరించేలాగా చూడడము, సైతాను తాలూకా ప్రభావాన్ని భూమి మీద తగ్గించటమే మన తాలూకా కర్తవ్యం, మనకు ఒక ప్లాట్ఫామ్ ఉన్నందుకు.
అవును,
అంతే. అందువల్ల ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.
ఇదండి ఇవాళ మన వీడియో, దెయ్యాలు స్మశానంలోనే ఉంటాయా అని. ఇక ఈ వీడియోలో చెప్పండి అంశాలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. మరొక నమ్మకాలు నిజాలు టాపిక్తో మిమ్మల్ని కలుస్తాం. నమస్తే.
నమస్తే.